గురుని శిక్ష లేక గురుతెట్లు గలుగురా, అజునికైనా వాని అబ్బకైనా తాళపు చెవిలేక తలుపెట్టులూడురా, విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగేనేమి ఇమ్మారు ముమ్మారు, కాచి అతకావచ్చు క్రమముగాను, మనసు విరిగేనేమి మరి చేర్చరాధయా, విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కన్న ఘనము లేరు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అది కూలమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉన్నదా, విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి చెవిలోన జోరీగా, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయా, విశ్వదాభిరామ వినురవేమ. రెండు నదులు పారు నిలిచి గంభీరమై, వెర్రి వాగు పారు వేగబొరిలి, అల్పుడాడు రీతి నది కుండు నాడున, విశ్వదాభిరామ వినురవేమ. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు, విద్య చేత విర్రవీగువాడు, పసిడి గలుగు వాని బానిస కొడుకులే, విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్ను వారు తండోపతండంబు, లుర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్ను వారు తన తప్పులెరుగరు, విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ.